యూట్యూబ్ ఛానల్ను విమర్శించి ముఖ్యమంత్రి మాట్లాడటం సరైంది కాదని బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి అన్నారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా జరిగే ప్రతి సమాచారం ప్రజలకు చెరవేసేది యూట్యూబ్ ఛానల్స్ అని గుర్తు చేశారు. నిత్యం వార్తలు సేకరించి ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే యూట్యూబ్ ఛానల్ వారికి వాడు, విడు అని సంబోధించడం సరైనది కాదు అన్నారు. వెంటనే సీఎం యూట్యూబ్ ఛానల్ వారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అవసరానికి వినియోగించుకుని అవసరం తీరాక యూట్యూబ్ ఛానల్స్ ని విమర్శించి మాట్లాడడం సరైనది కాదు అన్నారు.
రాష్ట్రంలో ఈ ప్రెస్ అనేది ఈ రోజు కాదు, ఆ రోజుగా కూడా ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, అదే మాదిరిగా యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి మీద కూడా ఎన్ని విమర్శలు చేసినా, ప్రభుత్వం పైన తెలుసో తెలియక ఎన్నో ఆరోపణలు చేసినా యూట్యూబర్స్ ఎక్కడ యూట్యూబర్స్కి ఒక్క మాట కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. మా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రులు కానీ, మా పార్టీ కానీ ఎక్కడ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడలేదు. సరే, మేము కూడా వీలైన కాడికి ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ ఈ ఏదైతే ప్లాట్లు హైదరాబాద్లో క్లియర్ అయినాయో వాటి గురించి కూడా ప్రయత్నం చేసేసి ఈ జర్నలిస్టుల ప్లాట్ల కొరకని ఇవ్వాలని సుప్రీంకోర్టులో కూడా దాన్ని వెకేట్ చేయించింది కూడా మా ప్రభుత్వమే. అప్పుడు మా అటార్నీ జనరల్ అటార్నీ జనరల్తో మాట్లాడించి ఆ కేసు కూడా, అంటే ఎమ్మెల్యేల కేసు అట్లనే పెండింగ్లో ఉన్నా జర్నలిస్టుల కేసు మాత్రం మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు, మా హరీష్ రావు గారు, మా కేటీఆర్ గారు ప్రయత్నం చేసి అది కొట్టేపిచ్చేసి దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఈరోజు ఈ జర్నలిస్టులకు అందరికీ ఇంక్లూడింగ్ యూట్యూబర్స్, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబర్స్ అందరూ కూడా ప్లాట్ ఇచ్చే కొరకని లైన్ క్లియరెన్స్ చేసి పెడితే ఈరోజు దాన్ని ఏదైతే జాగా మనం కేటాయించిన జాగా ఉందో దాంట్లో పట్టా సర్టిఫికేట్లు ఇప్పిస్తూ మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతాడు. ఆ రోజేమో యూట్యూబర్స్ ఎన్ని మాటలన్నా ఒక మాట కూడా మాట్లాడలేదు, మరి మేము కూడా మాట్లాడలేదు. కానీ ఏ యూట్యూబర్స్ అయితే టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనరో అదే యూట్యూబర్స్ని ఈరోజు అవమానపరచడం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే చై సమాజంలో అందరికంటే ముందుగల్లా కూడా విషయాలు బయటికి వస్తున్నాయి అంటే, ధైర్యంగా మాట్లాడుతుండ్రంటే, అమ్ముడు పోకుండా మాట్లాడుతుండ్రంటే కేవలం యూట్యూబర్స్ మాత్రమే. వాళ్ళు ఎంబడెంబడి విషయాలన్నీ కూడా ఏమి హామీలు ఇచ్చినావు, ఏం చేసినావు, ఏం చేయలేదు. పాత వీడియోలో కాడికెళ్ళి ఆయన మాట్లాడిన వీడియోలో కాడికెళ్ళి దానికి చూపెట్టుకుంటూ ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ బయట పెడితే ఓర్వలేక ఆయన భాగవతం అంతా భయపడ బయటపడుతుందని చెప్పేసి ఎవరినైతే యూట్యూబర్స్ ఇన్ని రోజులు వాడుకున్నాడో వాళ్ళపైన ఈ బొంగులు పట్టుకొని వస్తారు అది ఇది అని చెప్పేసి అందరు ముంగట అవమానపరిచి మాట్లాడడం చాలా శోచనీయ విషయం. అది ఆయన వాపస్ తీసుకోవాలి. లేకపోతే మా టీఆర్ఎస్ పార్టీ అయితే ఎట్లా ఉన్నా యూట్యూబర్స్కు కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ప్రెస్ వాళ్ళకు కూడా అన్యాయం చేయలేదు. వాళ్ళకి అండదండగా మేము ఉంటాం. మీరు మీ మాట వాపస్ తీసుకోకపోతే యూట్యూబర్స్ కూడా తప్పకుండా మీకు బుద్ధి చెప్పి బుద్ధి చెప్పి మీతోని అన్ని పనులు కూడా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే కొరకైనా వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. మరి ప్రజల పక్షాన నిలబడతారు, ప్రజలకు అండదండగా ఉంటారని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు యూట్యూబర్స్ క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను. బస్.